Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో చాలా సూపర్ అండ్ పవర్ఫుల్ పొడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది అన్ని వయసుల వారు ఖచ్చితంగా వాడొచ్చండి, ఏ డౌట్ అవసరం లేదు. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అలాగే ఇదైతే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది కానండి, మనం ఇంట్లోనే చేసుకుంటే మనకు ఒక తృప్తి కాబట్టి నేను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే కొద్దిగా మునగాకునైతే తీసుకున్నాను. మునగాకు లేతగున్న ముదురుగా ఉన్నా పర్వాలేదండి, తీసుకోవచ్చు మనం. దాన్ని అయితే ముందుగా మనం చాలా ఓపికగా చెక్ చేసుకోవాలండి. మునగాకు బ్యాక్ సైడ్ అయితే గ్రీన్ కలర్లో ఉన్న చిన్న చిన్న పురుగులు కానీ, సాలి పురుగులు గూడులు కానీ, ఇంకా దుమ్ము కానీ ధూళి కానీ అవన్నీ ఉంటాయండి. అవన్నీ చెక్ చేసుకుని చాలా ఓపికగా చూసుకుంటూ మనం ఇలా దూసుకుని అయితే పెట్టుకోవాలి. మునగాకు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అది ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్లకి అయితే చాలా చాలా యూజ్ఫుల్ అండి. ఇది తీసుకుంటాం వల్ల బ్లడ్లో షుగర్ అయితే లెవెల్స్ అయితే పెరగవు. అలాగే రక్తహీనతతో బాధపడే వారికి ఆ ప్రాబ్లం నుంచి కూడా బయటపడడానికి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ముఖ్యంగా లేడీస్కి అయితే ఏ వయసు నుంచి అయినా ఈ మునగాకు పౌడర్ తీసుకుంటే వారిలో ఉన్న హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, ప్రజెంట్ డేస్లో అయితేనండి పీసీఓడీలని థైరాయిడ్స్ అని చాలా సఫర్ అవుతున్నారు కదా లేడీస్, వాటి నుంచి మనం బయటపడడానికి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే బయట ఆన్లైన్లో అయితే ఈ పౌడర్ దొరుకుతుందండి, కానీ వాళ్ళు ఎలా తయారు చేస్తారో, మళ్ళీ నిల్వ ఉండడానికి ప్రిజర్వేటివ్స్ అన్నీ కలుపుతారు కదండి, అందుకని కొంచెం వాడాలంటే కొంచెం డౌటే. అలా కాకుండా మన చేతితో మన ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకుంటే ఏ డౌటు లేకుండా మనం మన పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. ఇలా తుంచుకుని పెట్టుకున్న ఈ మునగాకుని మనం కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకుని ఓ రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా చేసుకోవాలండి. అలాగే ముఖ్యంగా మోనోపాజ్ స్టేజ్లో ఉంటారు కదండి లేడీస్, ఆ లేడీస్లో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల వాళ్ళకి మూడ్ స్వింగ్స్ అని, చిరాకని, కోపమని ఇవన్నీ ఆ ఏజ్లో కామన్గా వస్తాయంట. వాటి నుంచి మనం బయటపడడానికి ఇది డైలీ యూజ్ చేస్తే అవన్నిటి నుంచి బయటపడవచ్చు అంటండి. ఈ విధంగా అయితే మంచిగా క్లీన్ చేసుకొని ఈ మునగాకుని పెట్టుకోవాలండి. వాటర్ అంతా బాగా పిండి చిల్లుల గిన్నెలోకి తీసుకోవాలి. ఉన్న వాటర్ కూడా బయటకు పోయేలాగా. ఇలా తీసుకున్న మునగాకుని ఒక రెండు రోజులు కాటన్ క్లాత్ మీద ఎండలో ఆరనివ్వాలండి. ఇలా రెండు రోజులు ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా డ్రై అవుతుందండి. ఆ డ్రై అయిన మునగాకుని మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుని ఇలా స్ట్రైనర్తో లేదా జల్లెడతోనైనా జల్లించుకుంటే మనకి పౌడర్ వస్తుందండి. ఇంకా మెత్తని పౌడర్ కావాలంటే రెండు మూడు సార్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ జల్లించుకుంటూ మనకి ఎంత మెత్తగా కావాలో అంతగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సూపర్గా పవర్ఫుల్ అయిన పౌడర్ రెడీ అయిపోతుంది. చిల్లల నుంచి పెద్దల వరకు ఇది రోజు డైలీ ఒక స్పూన్ మనం హాట్ వాటర్లో కలుపుకుని తాగితే అది చాలా చాలా ఆరోగ్యానికి యూజ్ఫుల్ అండి. ఇంట్లోనే సింపుల్గా మనం అయితే రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. బయట దొరికే వాటికంటే మనం ఇంట్లో రెడీ చేసుకున్నదే హండ్రెడ్ పర్సెంట్ మేలండి. ఇలా రెడీ చేసుకున్న పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకుంటే చాలా కాలం పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో చేయండి. Thank you for watching.